పేరు?
నా పేరు గుర్రమ్మదు.
చెప్పండి, నవంబర్ ముప్పైన ఎలక్షన్స్ ఉన్నాయి. బీజేపీ, BRS, కాంగ్రెస్ కూడా మూడు కూడా పోటాపోటీ. ఇక్కడ ఏది అభివృద్ధి చేసింది మీ చేసింది మీ చేనేత కార్మికులను ఎవరు ఆదుకున్నారు మరి?
ఎక్కువ ఎక్కువ కేసీఆర్ ఆదుకున్నాడు. కేసీఆర్కి మేము ఓటేయాలని మేము నిర్ణయించుకొని ఉన్నాం.
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఏ విధంగా ఉన్నారు? ప్రజల మధ్యలోకి వస్తున్నారా మరి?
వస్తాండు నన్నపునేని నరేందర్ వస్తాడు. ఎమ్మెల్యే వచ్చి అన్ని విధాలు అందరికీ అన్ని విషయాలు చెప్పిపోతాడు. మీటింగ్ మీటింగ్కు అన్నీ ప్రతి ఒక్కటి విడిచిపెట్టకుండా గల్లీ గల్లీ సందు సందు.
బీజేపీ, BRS, కాంగ్రెస్లో ఏది గెలిచే అవకాశం ఉంది?
BRS కాంగ్రెస్ లోపల ఏది గెలిచారంటే కా కారే గెలిచేస్తున్నది.
చేనేత కార్మికులకు ఎంత ఇస్తున్నారు నెల నెల
దేనికి ఇస్తాను?
పింఛన్ దాకా చేనేత మిత్ర?
మిత్రనా రెండు వేలు ఇస్తాడు, రెండు వేలు ఇస్తాడు.
తెలంగాణ రాకముందుకు వేరే ప్రభుత్వం ఆదుకుందా? మరి తెలంగాణ వచ్చినాక ఈ ప్రభుత్వం ఏమో ఆదుకుందా మిమ్మల్ని?
ఈ ఈ ప్రభుత్వం ఆదుకున్నది కేసీఆర్ ప్రభుత్వం. ఇంకా కడమ ప్రభుత్వాలు ఏవి ఆదుకోలేదు చక్కగా. మమ్మల్ని కానిది లేదు, మమ్మల్ని పట్టుకునేది లేదు, మమ్మల్ని అడిగింది లేదు, మమ్మల్ని దేకింది లేదు అసలు.
ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు?
నమ్మకానికి BRS గెలుస్తుంది.
ఓకే అండి, thank you. మనం ఇప్పుడు బట్టల షాప్లో ఉన్నాం. నమస్తే అండి, పేరు?
నమస్తే అండి. మంజుల.
ఎలా ఉంది ఫెస్టివల్ సీజన్ కాబట్టి బాగుందా మరి షాప్లో వర్కింగ్ అనేది?
ఓకే అండి, పర్లేదు.
చెప్పండి, నవంబర్ ముప్పైన ఎలక్షన్స్ ఉన్నాయి. బీజేపీ, BRS, కాంగ్రెస్ కూడా మూడు కూడా పోటాపోటీ. ఈ డివిజన్లో చూసుకుంటే ఎవరు అభివృద్ధి చేశారు?
అంటే కేసీఆర్ వచ్చిన కాంచే అభివృద్ధి అయింది. అంతకుముందు కన్నా ఇది బెటర్. ఆయనే అన్నీ చేస్తున్నాడు.
కేసీఆర్ మేనిఫెస్టో ఏ విధంగా ఉంది?
ఆయన చేసిన పనులకి ఆయనకి ఫుల్ సపోర్ట్ చేస్తారు. అందరికీ లోపల ఆయనే ఆయనే రావాలని ఉంది. కాకపోతే బయట వేరే వాళ్ళ ద్వారా మా వాళ్ళని ఏంటంటే అట్లా చేసిండు ఇట్లా చేసిండు అని నెగిటివ్గా చెప్పేసరికి వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు. కానీ ఆయన చేసినవన్నీ చూస్తే ఫస్ట్ నుంచి తెలంగాణ కోసమే పోరాడిండు. అన్నీ అప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఉండాలి. అవన్నీ మర్చిపోయి వీళ్ళందరూ సైడ్గా అన్నీ చెప్పేసరికి వాళ్ళు నెగిటివ్గా ఆలోచిస్తారు. కానీ ఎవరికైనా లోపల అదే ఉంది, ఆయన కేసీఆర్ తెచ్చిండు, తెలంగాణ తెచ్చింది కేసీఆరే, ఆయనకే ఫుల్ సపోర్ట్ చేయాలి అందరూ.
మీరు దేనికి ఓటు వేయబోతున్నారు మరి?
నేను టీఆర్ఎస్కే వేస్తాను.
నమస్తే అండి.
పేరు?
నిరోష.
ఏం చేస్తుంటారు?
డిగ్రీ చదువుతున్నాం ఇంకా.
చెప్పండి, నవ నవంబర్ ముప్పైన ఎలక్షన్స్ ఉన్నాయి. బీజేపీ, BRS, కాంగ్రెస్ కూడా ఉన్నాయి. ఇది దీంట్లో ఏది గెలిచే అవకాశం ఉంది?
కేసీఆర్ గెలుస్తాడు, కానీ ఒక స్టూడెంట్స్కి కొద్దిగా న్యాయం చేయాలని మా అభిప్రాయం.
ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తే న్యాయం చేస్తారని అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం, కానీ కన్ఫామ్గా చేయాలి అని మా ఒపీనియన్.
ఓకే అండి, thank you.